Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TSPSC సభ్యుల యొక్క పదవుల యొక్క రాజీనామాకు గవర్నర్ ఆమోదం తెలిపినట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఈ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా subscribe చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇది వే టు న్యూస్లో వచ్చినట్లు అప్డేట్. దాదాపుగా అన్ని న్యూస్ ఛానల్లో ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే TSPSC సభ్యుల రాజీనామాలకు గవర్నర్ ఆమోదం అంటే ఇక్కడ చూడవచ్చు. సో TSPSC chairman సభ్యుల యొక్క రాజీనామాను గవర్నర్ తమిళసై ఆమోదించారంటే ఇక్కడ ఇచ్చారు. సో రాజీనామాను ఆమోదించాలని తమకు అభ్యంతరం లేదని ప్రభుత్వం గవర్నర్కు లేఖ రాసినటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గవర్నర్ ఆమోద ముద్ర వేసినట్లు తెలుస్తుంది. సో దీంతో TSPSC నూతన చైర్మన్ సభ్యుల యొక్క నియామకానికి లైన్ క్లియర్ అయినట్లయితే చూడవచ్చు. సో కొత్త సభ్యుల యొక్క నియామకం తర్వాత నోటిఫికేషన్లపై స్పష్టత రానున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇది 100% కరెక్ట్. మనకు కొత్తగా TSPSC సభ్యులు కనుక ఏర్పడినట్లయితే రాబోయేటువంటి నోటిఫికేషన్లపైన మనకు స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పటివరకు జరిగినటువంటి కొన్ని ఎగ్జామ్ సంబంధించి రిజల్ట్స్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. సో వాటిపైన కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ మనకి ఇంతకుముందే రావడం జరిగింది. సో సభ్యుల యొక్క పదవుల యొక్క రాజీనామాకు సంబంధించి గవర్నర్ అయితే ఇక్కడ ఆమోద ముద్ర వేసినట్లయితే మనం చూడవచ్చు. సో ఇది దీనికి సంబంధించిన అప్డేట్. సో పాటు త్వరగా నూతన చైర్మన్ కావచ్చు, పదవుల యొక్క నియామకం జరగాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో అది కూడా షార్ట్ టైంలోనే ప్రభుత్వం నూతన చైర్మన్ కావచ్చు, పదవులను నియమించేటువంటి ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో విత్ ఇన్ షార్ట్ టైంలోనే అది కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో మీకు ప్రిపరేషన్కి సంబంధించి మన యాప్లో అయితే చాలా యూస్ఫుల్ కోర్స్ అయితే ఉన్నాయి. టెస్ట్ సిరీస్ పైన చాలా మంచి ఆఫర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా 150 రూపీస్కి మనం 12 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ అయితే అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా ఇక్కడ ఉద్యమ చరిత్రకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించి కల్చర్, ప్రభుత్వ పథకాలు, ఇంకా ఇతర టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.